కృపా సత్య సంపన్నుడైన యేసు ప్రభువారి శ్రేష్టమైన నామములో మీకు వందనములను తెలియజేస్తున్నాను. నేటి ధ్యాన భాగము అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపొస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసుమీద లక్ష్యముంచుడి. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియులరా, విశ్వాస యాత్రలో అనేకమైనటువంటి పరీక్షలు, పరిశోధనలు మనం వాటిలో నుంచి కొనసాగి నిత్యమైనటువంటి రాజ్యానికి వారసులుగా చేయబడాలి. పరలోక రాజ్య వారసత్వము మనం అనుకున్నంత తేలికగా ఉండదు. కానీ పరలోక రాజ్యం కొరకైన పోరాటము, ఈ ఆత్మీయ పోరాటమును చేసేవారిగా ఉండాలి. అనేక సార్లు మనను మన లక్ష్యం నుంచి వేరుపరచి మరొక చోటకు పంపించేటువంటి శక్తులు బాహ్యంగా మన మీద పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఆత్మీయ పోరాటంలో మన లక్ష్యం ఏమిటి, మన గురి ఏమిటి, మన గోల్, మన యొక్క డెస్టినేషన్, మనం ఎలా ఉండాలి, ఈ విషయాలు మనం ధ్యానం చేయాలి. అయితే అంత్య దినాల్లో అనేక మంది దయ్యముల బోధయందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులు అవుతున్నారని ఆత్మ మాట్లాడడాన్ని తిమోతికు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం ద్వారా మనం గ్రహిస్తాం. అనగా దయ్యముల బోధయందు అనగా ఏది మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి ప్రయోజనకరమైనవో వాటి మీద లక్ష్యం ఉంచకుండా లోకానుసారమైన విషయాల మీద ధ్యానం ఉంచి భౌతిక సంబంధమైనటువంటి విషయాలను గురించి మాత్రమే ఆలోచన చేస్తూ ఆత్మ సంబంధమైన విషయాలలో వెనకడుగు వేసేటువంటి వారిగా అనేక మంది ఉంటారు. అలాంటి వారిలో మనము మరి గెహాజీని జ్ఞాపకం చేసుకోవచ్చు, అలాగనే దేమాను జ్ఞాపకం చేసుకోవచ్చు. దేమా ఇహలోకమును స్నేహించి ప్రభువు నుండి వేరైపోయినట్లుగా మనం చూస్తాం. అలాగనే ఇస్కరియోతు యూదా భౌతిక సంబంధమైన వస్తువులను ప్రేమించి, ధనాన్ని ప్రేమించి పరలోక రాజ్యం నుండి వేరు చేయబడినట్లుగా మనం చూస్తాం. అయితే మన లక్ష్యము మన ప్రభువు మీద. ఎందుకనగా ఆయన మన ప్రధాన యాజకుడు, ఆయన మన ప్రధాన అపోస్తలుడు, ఆయన మన ప్రధాన కాపరి, మన ఆత్మల కాపరి, మన నిత్య జీవనకు మార్గము, సత్యము, జీవమైనటువంటి ఆ ప్రభువు మీద లక్ష్యం ఉంచాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకానొక దినాన అపోస్తల కార్యములు 3వ అధ్యాయం 5వ వచనంలో రాయబడిన మాటలు, అపోస్తలులు దేవాలయంలోనికి వెళుతుండగా దారి ప్రక్కనే ఉన్నటువంటి ఒక వ్యక్తి వారి దగ్గర ఏమైనా దొరుకుతుందేమోనని ఆశించి వారి మీద లక్ష్యం ఉంచాడు. అయితే దైవ సేవకులుగా వారు అతన్ని బాగు చేసి స్వస్థపరిచి అతని యొక్క జీవిత గమ్యాన్ని ఆయనకు జ్ఞాపకం చేశారు. అతని జీవిత గమ్యము దేవాలయంలో ప్రభువును ఆరాధించటం. ఆ రీతిగా దేవాలయంలోనికి గంతులు వేస్తూ వెళ్ళి ప్రభువును ఆరాధించాడు, ప్రభువును స్తుతించాడు. ఈ రోజున మన ఆత్మీయ జీవితం కూడా అలాగే ఉండాలని నేను ప్రేమతో జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం ప్రకారముగా మన హృదయాలను వెలిగించేటువంటి జీవవాక్యము, వెలిగించేటువంటి వేకువ చుక్క వంటి ఆ వెలుగైన వాక్యం మీద ధ్యానం ఉంచిన వారిగా, లక్ష్యం ఉంచిన వారిగా మనము కొనసాగాలని నేను ప్రేమతో జ్ఞాపకం చేస్తూ, ఈ రోజున నీ లక్ష్యం ఏమిటి, నీ జీవిత గమ్యం ఏమిటి? పరలోక రాజ్యం చేరుటైతే యేసు వైపు చూడాలని, విశ్వాసమునకర్త అయిన ఆయన వైపు చూడాలని జ్ఞాపకం చేస్తూ ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి ప్రభా. మీ మీద లక్ష్యముంచి ఆత్మీయ జీవితంలో గొప్ప విజయాన్ని పొందిన వారికి ఉండడానికి సహాయం చేయండి. ప్రతి నిత్యము సిలువనెత్తుకుని వెంబడించడానికి కృప చూపండి. మీ కృపాహస్తాలకు అప్పగించుకొనుచు యేసు ప్రభు వారి ప్రేమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము మన హృదయములకు తలంపులకు యేసు ప్రభు వారి వలన తోడైయుండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad.